కాంగ్రెస్ పార్టీ నాయకులు పొలకల మల్లికార్జున భారీ అనుచరగణంతో జనసేన పార్టీలో చేరారు. బుధవారం సాయంత్రం పొలకల మల్లికార్జున్ తన అభిమానులతో అనుచర గణంతో ర్యాలీగా ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati బాలాజీ కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుండి బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పొలకల మల్లికార్జున్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు, మహిళల పట్ల ఆయనకున్న గౌరవం తనను జనసేన పార్టీలో చేరేందుకు ప్రేరేపించాయన్నారు. రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలి, మనవంతు ప్రజలకు సహాయం అందించాలి, మన పుట్టుకకు అర్థం ఉండాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాలకు ఆకర్షితుడనై తాను జనసేన పార్టీలో చేరానని తెలియజేశారు. ఈ సందర్భంగా చాలా మంచి వ్యక్తి, ప్రజలకు మేలు చేయాలనే తలంపు గల వ్యక్తి అయిన జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా పొలకల మల్లికార్జున ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వైకాపా ప్రభుత్వంలో అరాచకాలు, అవినీతి, భూ కబ్జాలు తప్ప జరిగిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. ఈ ర్యాలీలో జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, కిరణ్ రాయల్, రాజారెడ్డితో పాటు మాధవనగర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో సుధాకర్, సురేష్, రమేష్, మక్కి, వినోద్, శివ, బిట్టు, బారు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆరణి శ్రీనివాసులు గారు చాలా మంచి వ్యక్తి. అతను ప్రజలకు ఏదో చేయాలని మంచి సదుద్దేశం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని Tirupati ప్రజలందరూ గెలిపించుకొని పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా Tirupati జనసేన పార్టీని ఒక కంచుకోటగా తయారు చేయడంలో జనసేన పార్టీ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఐదేళ్లలో Tirupati లో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అరాచకాలు, భూ కబ్జాలు, అక్రమాలు తప్ప ఇంకేమీ లేవు. ఈరోజు చాలామంది Tirupati లో యువత మత్తు పదార్థాలకి, బంగాకి బానిసైపోయి వాళ్ళ జీవితాలు సగం నాశనం చేసుకునేశారు. దానికి కారణం Tirupati లోని వైసీపీ నాయకులే అనడంలో సందేహం లేదు. ఇది Tirupati లో ప్రజలందరికీ తెలిసిన నగ్న సత్యం.